గ్రామ పంచాయతీ ఎన్నికల నిర్వహణకు ప్రభుత్వం, రాష్ట్ర ఎన్నికల సంఘం వేగంగా కసరత్తు చేస్తున్నాయి. ఈ నెల 24న లేదా 25న షెడ్యూలు విడుదల చేసి డిసెంబర్ 17 నాటికి ఎన్నికలు పూర్తి చేయాలని ఎస్ఈసీ భావిస్తోంది. బీసీలకు 42% కోటాపై కోర్టులో వివాదాలు ఉన్నందున పాత పద్ధతిలోనే పంచాయతీ ఎన్నికలు జరపాలని ఈ నెల 17న కేబినెట్ నిర్ణయం తీసుకుంది. రిజర్వేషన్లు 50%కి మించకుండా సిఫార్సు చేయాలన్న కేబినెట్ సూచన మేరకు బూసాని వెంకటేశ్వరరావు సారథ్యంలోని డెడికేటెడ్ కమిషన్ పంచాయతీలు, వార్డుల వారీగా ఎస్సీ, ఎస్టీ, బీసీ కోటాలను సిఫార్సు చేస్తూ గురువారం సీఎస్కు నివేదిక సమర్పించింది. ఎస్సీ, ఎస్టీలకు 2011 జనాభా లెక్కల ప్రకారం, బీసీలకు కులగణన డేటా ప్రకారం 50% కోటా మించకుండా సిఫార్సు చేసినట్లు సమాచారం. రేపు లేదా ఎల్లుండి కేబినెట్ సమావేశమై డెడికేటెడ్ కమిషన్ సిఫార్సులను ఆమోదించనుంది. ఆ తర్వాత డెడికేటెడ్ కమిషన్ నివేదిక ఆధారంగా పంచాయతీరాజ్ శాఖ గ్రామ పంచాయతీలు, వార్డుల వారీగా రిజర్వేషన్లను ఖరారు చేయనుంది. ఎంపీడీఓలు ఎస్సీ, ఎస్టీ, బీసీ రిజర్వేషన్లు ఖరారు చేసి రాజకీయ పార్టీల ప్రతినిధుల సమక్షంలో లాటరీ ద్వారా మహిళా రిజర్వేషన్లు ప్రకటించనున్నారు. ఈ నెల 24న జరిగే హైకోర్టు విచారణకు ముందే ఈ ప్రక్రియ పూర్తయ్యేలా ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. రాష్ట్ర ఎన్నికల సంఘం కూడా పంచాయతీ ఎన్నికల నిర్వహణకు వేగంగా ఏర్పాట్లు చేస్తోంది. ప్రభుత్వం రిజర్వేషన్లు ఖరారు చేస్తే ఈ నెల 24న హైకోర్టులో విచారణ పూర్తి కాగానే అదే రోజు లేదా మరుసటి రోజు షెడ్యూలు ప్రకటించాలని ఎస్ఈసీ భావిస్తోంది. మూడు విడతల్లో పంచాయతీ ఎన్నికలు నిర్వహించేలా రాష్ట్ర ఎన్నికల సంఘం ప్రణాళిక సిద్ధం చేసింది. డిసెంబర్ 17 వరకు వార్డు సభ్యులు, సర్పంచ్ల ఎన్నికలు పూర్తి చేసేలా కసరత్తు చేస్తోంది. రాష్ట్రంలో 12,733 పంచాయతీలు, 1,12,288 వార్డులు ఉన్నాయి. మధ్యాహ్నం వరకు పోలింగ్ నిర్వహించి అదే రోజున ఫలితాలు ప్రకటించేలా ఎస్ఈసీ ఏర్పాట్లు చేస్తోంది. రాష్ట్ర ఎన్నికల సంఘం కమిషనర్ రాణి కుముదిని గురువారం ఉన్నతాధికారులు, కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించి పంచాయతీ ఎన్నికలకు సిద్ధంగా ఉండాలని సూచించారు. ఓటర్ జాబితాలో తప్పులను సరిదిద్దే ప్రక్రియ నిన్న ప్రారంభమైంది. ఈ నెల 23న ఓటర్ల తుది జాబితా ప్రచురించనున్నారు. బ్యాలెట్ బాక్సులు, ఇంకు తదితర ఎన్నికల సామాగ్రిని ఇదివరకే ఎన్నికల సంఘం సేకరించింది. బీసీ రిజర్వేషన్లపై కోర్టులో వివాదం తేలిన తర్వాతే ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు జరపాలని మంత్రివర్గం నిర్ణయించింది.